హాయ్ ఫ్రెండ్స్, హాయ్ హలో, అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతున్నాను మన గుంటూరు మిర్చి యార్డ్ నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి సెప్టెంబర్ 26వ తారీఖు 2024 అనగా గురువారం. గురువారం అయితే మన మిర్చి యార్డ్కి మిర్చి దిగుమతి బస్తాలు 21,000 బస్తాలు వచ్చున్నాయండి. ఈరోజు యార్డ్కి 21,000 వచ్చాయి దిగుమతి. అలాగే ఈరోజు మన మిర్చి యార్డ్కి శాంపిల్స్ అరైవల్స్ శాంపిల్స్ పెట్టేది దాదాపుగా 70-80 వేలు పెట్టుంటారు. శాంపిల్ 70 నుంచి 80 వేలు పెట్టుంటారు అండి శాంపిల్స్ కూడా. అలాగే చూడండి, రీల్స్ పెట్టి ఆల్రెడీ ఈరోజు కూడా వర్షం పడుతుంది. వర్షం అంటే ఇబ్బంది ఏం లేదు, కానీ వర్షం వల్ల కొంతమంది ఖరీదులకి కొనడానికి వచ్చేవాళ్ళు ఆలోచిస్తారు, వర్షం పడుతుందిలే ఏం వెళ్తాంలని. అందుకని కొద్దిగా ఈరోజు అయితే చాలామందిని అడిగితే చాలా దీనికి చాలా వరకు ఏమన్నంటే ఈరోజు బాగా స్లో అమ్మ అన్నారు. స్లో అమ్మ మార్కెట్ అని చెప్పారు చాలామంది. అడిగే నేను చూస్తున్నాను, పెద్దగా అడగలేదు. అలాగే చాలామంది వీడియోస్ చూస్తున్నారు, చాలా thank you. చూసిన అందరూ ఒక లైక్ చేయండి. అలాగే చూసిన అమ్మంటే కామెంట్ చేసేస్తున్నారు, అన్న ఈ క్వాలిటీ అంత ఆ క్వాలిటీ అంత చెప్పి వెనక్కి వెళ్ళిపోతున్నారు. అట్ట కాదు, అంతా చూడండి, నాకు పెట్టినందుకు వాల్యూ ఉండుద్ది, ఇది దీనిగా ఉండుద్ది, మీకు అన్ని రకాలు తెలుసుకోవచ్చు, అన్ని రకాల గురించి చెప్తాను నేను. ఏదో చాలామంది కామెంట్ చేశారు, కోమలి గురించి అడిగారు, లాలి, తేజ, అశ్విని, 855 అన్ని వివరాలు కొనుక్కున్నా. ప్రతి ఒక్కటి మీకు చెప్తా వివరంగా. లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే మాత్రం మన ఛానల్ ఫస్ట్ సారి చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ కూడా షేర్ చేయండి. ఏ డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. ఈరోజు మన మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి డీడీలు వచ్చేసరికి ఎక్కడ కూడా 150, 160, 150 నుంచి 160 ఎక్కువ జరుగుతుంది. 150 నుంచి 160 లేదా మీడియాలు మీడియం బెస్ట్ అయితే 12, 11,000 నుంచి 12, 13, 14 వరకు ఎక్కువ వేస్తున్నారు కర్నూలు డీడీ అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే 101 సువర్ణ బ్యాడ్గా, 101 సువర్ణ బ్యాడ్గా వచ్చేసరికి ఇవి కూడా 3 చోట్ల చూసాం, 3 చోట్ల ఆఫర్ అడగల. తర్వాత ఏంటంటే ఇవి మీడియాలు మీడియం బెస్ట్లు అట్లాంటివి ఉంటున్నాయి, అందుకని ఇట్లా అని పెద్దగా అడగట్లా. నెక్స్ట్ అలాగే 273 కుబేరా, 273 కుబేరా దగ్గర కలర్ కొద్దిగా బాగుందండి. 130, 130 అడిగారు. 130 అడిగితే లేదా 140 రూపాయలు చెప్పారు వీళ్ళు. 30 రూపాయలు అంటే చెప్తున్నా అట్లా అడుగుతున్నారు మార్కెట్. మరి అడగడం ఎందుకు మీరు చెప్తారు అనుకోండి, మీరు ఏం చేయలేను, ఎందుకంటే మీరు తెలుసుకోవాలి కదా ఏ క్వాలిటీ ఏది ఎట్లా అడుగుతున్నారు, ఎట్లా మార్కెట్లో అడుగుతున్నారు అనేది. ఈ విధంగా మన నెక్స్ట్ ఏంటంటే మనము ఎప్పటికప్పుడు అప్డేట్స్ అండి, ప్రతి వాళ్ళు కనుక్కొని ఎంక్వైరీ చేసి చెప్తున్నాను. నాకు నేను ఏం చెప్పట్లేదు, మీరు రైతులు అనేవారు మోసపోకూడదు, ప్రతి ఒక్కటి యార్డ్ గురించి తెలుసుకోవాలి, యార్డ్లో పరిస్థితి అని చెప్పి ఎప్పటికప్పుడు అప్డేట్స్ మీకు ఇస్తా ఉన్నాను అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. 341 అయితే ఇవాళ కూడా 180, 180 రూపాయలు వేశారు, 18,000 వేశారు ఇవాళ ఈ రోజు కూడా డీలక్స్. కాకపోతే అన్ని క్వాలిటీ ఆ రేట్ అయినా వేయట్లేదు ఏమన్నా, ఎక్కువగా 120 నుంచి జరుగుతుంది మార్కెట్. 120 నుంచి మార్కెట్ 341 వేస్తున్నారు. మీడియాలో కానీ మీడియం బెస్ట్లు కానీ 150 దాకా జరుగుతుంది. బెస్ట్లు అయితే 160, 170 వేస్తున్నారు. డీలక్స్ అయితే 180. ఇంకా సైజు ఉంటే 90 వేయచ్చు, 100 వేయచ్చు అడిగారు చాలామంది, కామెంట్ చేశారు. అన్న 341 ఇంకా డీలక్స్ అయితే అంతా ఆల్రెడీ నేను పెట్టిన డీలక్సే, మళ్ళీ డీలక్స్ ఎంత వేస్తారని అంటున్నాడు ఆయన. ఇది డీలక్సే కాదు, సైజు లేదు, సైజు ఉంటే ఇంకొక 5 రూపాయలు 10 రూపాయలు పెంచి జరగవచ్చు అన్నట్టుగా చెప్పారు. అది కూడా 20 కూడా ఇచ్చాము ఇంకా సైజు వాళ్ళ క్వాలిటీ నచ్చితే ఆ విధంగా. నెక్స్ట్ అదేవిధంగా పాతవైతే మాత్రం పిఎఫ్ పాతవి 9,000 నుంచి వేస్తున్నారు. 9,000 నుంచి 10, 11, 12,000 కూడా వేస్తున్నారు. 341 130 రూపాయలు కూడా జరుగుతుంది. నెక్స్ట్ అలాగే నెంబర్ 5 చూసా, నెంబర్ 5 165, 165, అడుగుతున్నారు. 165 వరకు మార్కెట్ జరుగుతుందండి. ఎక్కువగా 120 నుంచి కూడా వేస్తున్నారు. 3 నెంబర్ 5 120 నుంచి 140, 150, 160, ఎక్కువ 165 కూడా జరిగింది ఈరోజు. 165 వేశారు ఆల్రెడీగా. నెక్స్ట్ అలాగే వచ్చేసరికి అయితే పాతవైతే అవి కూడా 9-10 వేలు నుంచి 12,000 దాకా జరుగుతుంది. ఎక్కువ బియ్యాపులు పాతవి పెడుతున్నారండి మ్యాట్లో, కొత్త రకాలు అన్ని రకాలు ఏం పెట్టట్లేదు అనమాట. నెక్స్ట్ అలాగే 5531 సింగన్ బ్యాడ్గా, 355 బ్యాడ్గా, ఈ రెండు రకాలు కూడా ఎక్కువ పాతవి కనబడ్డాయి. కొత్తవి అయితే మాత్రం 11, 12, 13 దాకా జరుగుతుంది. అంతకు మించేది పెద్దగా లేదు మార్కెట్. పాతవైతే 8,000 నుంచి చేస్తున్నారు. 8, 9, 10,000 ఈ రకంగా వేస్తున్నారండి. తాళ్ళు రకం కింద నుండి మార్కెట్ జరుగుతుంది. నెక్స్ట్ అలాగే సింజెంటా బ్యాడ్గా చూసా 155 వేశారు. 15,500 వేశారండి. 155 కూడా జరిగింది. డీలక్స్ టాప్ అంత మించి అయితే లేదు. ఆయన అయితే అన్నాడు 155, 157 దాకా వేస్తున్నారమ్మ, ఇంకా సైజు నుంచి 157 వేస్తారని కూడా చెప్పారండి. ఎక్కువగా 12,000 నుంచి జరుగుతుంది సింజెంటా బ్యాడ్గా, 12,000 నుంచి వేస్తున్నారు ఎక్కువ రకంగా. నెక్స్ట్ అదేవిధంగా ఆర్మూరు విషయానికి వచ్చేసరికి అయితే 120 నుంచి 130 ఎక్కువ మార్కెట్ వేస్తున్నారు. బెస్ట్ డీలక్స్ అయితే 135 నుంచి 140 రూపాయలు జరుగుతుందని. టాప్ 140 నేను ఆల్రెడీ ఇది కూడా వీడియో పెట్టా, చూసే ఉంటారు మీరు. సింజెంటా ఇది ఆర్మూరు. నెక్స్ట్ అలాగే సార్క్ 1, జీనీ 26 ఇవన్నీ మరి వీడియో చూడకుండా ఫస్ట్లోనే కామెంట్ చేస్తున్నారు. ఈ రకాలైతే మాత్రం 14, 15 వేలు నుంచి 17,000 దాకా ఎక్కువ జరుగుతుందండి. ఇది మార్కెట్ మందమైంది. అలాగే రోమియో 26 అయితే పెద్దగా డిమాండ్ తగ్గింది. 170 లోపే అంటున్నారు. ఎవరినన్నా 70 లోపేనన్నా 60 నుంచి 70 జరుగుతుంది, అంతకు మించి లేదు. ఆ ఒక్క వారంలోనే రేటు ఉంది, నెక్స్ట్ వారంలో పడిపోయింది రేటు అంటున్నారు. 26కి అయితే 160 నుంచి 170 దాకా జరుగుతుంది. పెరిగిద్ది అంటున్నారు. ఇప్పుడు పెరిగిద్దు ఏందో అది క్లారిటీ అయితే ఎవరు ఇవ్వలేమన్నమాట. నెక్స్ట్ అలాగే సింజెంటా 694 బ్యాడ్ అడిగారు కొంతమంది కామెంట్ చేశారండి. ఇదైతే 130 నుంచి 135 రూపాయల మధ్యలో, 30 నుంచి 35 రూపాయల మధ్యలో జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే సంఘం, ఈ సంఘం 858 రేట్ అడిగారు. అది కూడా 85 రేట్ అయితే మాత్రం 120 నుంచి 125 రూపాయలు వేస్తున్నారు. 12,000 నుంచి 12,500. నెక్స్ట్ అలాగే 855 గురించి అడిగారు. 855 మిర్చి కూడా 130 నుంచి 35 రూపాయలు వేస్తున్నారు. నెక్స్ట్ అలాగే సంఘం 414 మిర్చి ఇవి అయితే మాత్రం ఇవి కూడా 120 నుంచి 140 మధ్యలో మార్కెట్ అయితే ఎక్కువ జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే కామ్లీ మిర్చి వచ్చేసరికి కూడా 130 నుంచి 135 రూపాయలు వేస్తున్నారు. అంతకుమించి పెద్దగా సైజు క్వాలిటీ అనేది ఆ రకం లేదు. నెక్స్ట్ అలాగే లాలీ, ఈ లాలీ మిర్చి వచ్చేసరికి కూడా 125 నుంచి 130 రూపాయల దాకా మార్కెట్ వేస్తున్నారండి. ఈ రకంగా ఉన్నాయి ఆ రకాలు వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అదేవిధంగా ఈ క్లాసిక్ మిర్చి వచ్చేసరికి ఇవి కూడా 115 నుంచి 120, 130, 35, ఇంకా బాగుంది 140 దాకా మార్కెట్ విన్నా క్లాసిక్ మిర్చి వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అదేవిధంగా ఈ టమాటా అండ్ సపోటా మిర్చి కూడా 20,000 చెప్తున్నారండి. ఎవరు కొనేవాళ్ళు చూడాలి, నేనైతే చూస్తున్నాను. 20, 23 వేలు వీళ్ళు చెప్తున్నారు అమ్మేవాళ్ళు, కాదు కొనేవాళ్ళు మాత్రం ఎవరు అడగలా, చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు. ఆ విధంగా సపోటా రేట్ అట్లా ఉంది. నెక్స్ట్ అలాగే బుల్లెట్ మిర్చి కూడా 130, 140, 150 కూడా మార్కెట్ జరుగుతుంది. డీలక్స్ అయితే 150 రూపాయలు కూడా వేస్తున్నారండి డీలక్స్ ఉంటే. లేదంటే 120, 130, 140 దాకా ఎక్కువ వేస్తున్నారు బుల్లెట్ మిర్చి వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అదేవిధంగా ఈ 2043 మిర్చి కూడా నిన్న వీడియో చూసారా, 165, 16,500 కూడా వేశారు. ఎక్కువగా 11, 12 వేలు నుంచి 13, 14 వేలు ఎక్కువ జరుగుతుంది 2043.
బాగుంటే 150, 160, 65, 65 వరకు వేస్తున్నారండి 2043. నెక్స్ట్ అలాగే బంగారం మిర్చి పాతవి అయితే 90 రూపాయల నుంచి 100, 110 వేస్తున్నారు. కొత్తవి అయితే మాత్రం 110 నుంచి 120, 130, 155 రూపాయలు కూడా డీలక్స్ జరుగుతుంది అనమాట. నెక్స్ట్ అలాగే ఎల్లో మిర్చి, ఎల్లో మిర్చి వచ్చేసరికి కూడా పెద్దగా వాటికి డిమాండ్ తగ్గింది. ఎక్కువగా 130 నుంచి 120 నుంచి 130, 150 ఈ రేంజ్లో ఉంది ఎల్లో మిర్చి వచ్చేసరికి. నెక్స్ట్ అదేవిధంగా 34, T34 మిర్చి వచ్చేసరికి 34లు కూడా పాతవి ఎక్కువ కనబడుతున్నాయి. పాతవి అయితే 9,000 నుంచి 10, 11,000 మధ్యలో వేస్తున్నారండి. కొత్తవి అయితే మాత్రం 11,000 నుంచి 12,000, 13,000 మీడియాలు జరుగుతున్నాయి. 13 నుంచి 14 వరకు మీడియం బెస్ట్లు వేస్తున్నారు. బెస్ట్ అయితే 15 నుంచి 16, డీలక్స్ అయితే 16, 16.5, 17 వరకు చెప్తున్నారు మార్కెట్ 34. నెక్స్ట్ అలాగే సూపర్ 10 వీడియో నిన్న చూసారుగా, సూపర్ 10 180 వేశారు 18,000 నిన్న. ఈరోజు కూడా అట్లే ఉంది. సైజు ఉంటే మంచి కలర్ ఉంటే 180 వేస్తున్నారు. లేదంటే సూపర్ 10 పాతవి అయితే మాత్రం 11,000, 10,000 నుంచి 12,000 దాకా వేస్తున్నారు. ఇంకా బాగుంటే పాతవి డీలక్స్ అయితే 13.5 కూడా వేస్తున్నారు. కొత్తవి అయితే మాత్రం 12,000 నుంచి 13, 14,000 ఎక్కువ జరుగుతుంది సూపర్ 10 మీడియాలు మీడియం బెస్ట్లు కానీ 15 నుంచి 16 వరకు బెస్ట్లు వేస్తున్నారు. డీలక్స్ అయితే 17 నుంచి 17 పైన వేస్తున్నారు. నెక్స్ట్ అదేవిధంగా తాలు, ఈ తేజ తాలు చూసా 9,000, 9,500 నుంచి 100 రూపాయలు వేస్తున్నారు. 95 రూపాయల నుంచి 100 రూపాయలు ఎక్కువ వేస్తున్నారు. మిగతా 34 నెంబర్ 5 తాలు చూస్తే 8,000 వేసారండి. ఎందుకంటే కొద్దిగా ఎరుపులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి 8,000 వేసారు నెంబర్ 5 తాలు. లేదంటే 6.5, 7 ఈ మధ్యలో వేస్తారు. నెక్స్ట్ అలాగే 34 తాలు, 341 తాలు ఇవైతే మాత్రం 6,000 నుంచి 6,500, 7,000, కలర్ ఉంటే 7.5 కూడా జరుగుతున్నాయి. ఎలకొచ్చింది, సారీ మధ్యలో ఎలకొచ్చింది అందుకే కదిలింది ఏమనుకోవద్దు. తాలు అయితే నెక్స్ట్ అలాగే సీడ్ రకాల తాలు 4,000 నుంచి 4,500 ఇవన్నీ వేస్తున్నారు. 5,000, 6,000 అండి కలర్ ఉంటే. 2043 తాలు 45 రూపాయలు అడుగుతున్నారు మార్కెట్. 45, 50 ఈ మధ్యలో వేస్తున్నారు ఎక్కువ. నెక్స్ట్ అలాగే ఈ ఆర్మూరు 26 సార్కు ఈ తాలు, ఈ రకాల తాళాల్లో వచ్చేసరికి సంగం తాలు ఇవన్నీ ఉంది కూడా 75 రూపాయల నుంచి మార్కెట్ వేస్తున్నారు. 80 రూపాయలు, 85 రూపాయల దాకా వేస్తున్నారు కలర్ ఉంటే మాత్రం. నెక్స్ట్ అలాగే తేజ విషయానికి వచ్చేసరికి తేజ డీలక్స్ అయితే 90 వేస్తున్నారు. అడిగి ఎంక్వైరీ చేశారు చాలా మందిని. 80, 85, 87 దాకా ఎన్న ఎక్కువ అన్న ఏందన్న 80, 85 చెప్తున్నారు ఎక్కువ అంటే, లేదమ్మా డీలక్స్ ఉంటే 90 కూడా వేస్తున్నారు అన్నారు ఇద్దరు ముగ్గురిని అడిగా. ఎక్కువగా 85, 87 ఎక్కువ జరుగుతుందండి. ఇంకా బాగుంటే 90, లేదంటే 13,000 నుంచి 15,000, 15 నుంచి 17,000 ఎక్కువ జరుగుతుంది మార్కెట్. ఈ విధంగా తేజ ఇలా డైలీ మనం ఇచ్చే అప్డేట్స్. మీకు ఏ డౌట్స్ ఉన్నా కామెంట్స్ చేయండి. లాస్ట్ వరకు చూసిన వారికి ధన్యవాదాలు. Thank you for support watching friends.